హాయ్ ఫ్రెండ్స్, చూస్తారు కదా mutton curry చిక్కటి గ్రేవీతోటి ఎట్లా వచ్చింది అనేది. మసాలాలు ఎక్కువ వాడకుండా ఇట్లా చిక్కటి గ్రేవీతోటి ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ఫస్ట్ మనం హాఫ్ కేజీ mutton తీసుకోవాలి. ఇట్లా హాఫ్ కేజీ mutton ని కూడా ఫ్రెష్గా కడిగిన తర్వాత ఇట్లా కుక్కర్లో వేసుకోవాలి. జనరల్గా mutton curry అంటే చాలా లేటుగా అవుతుంది అనే అపోహ ఉంటుంది. మనం ఈ వీడియోలో చాలా తొందరగా అయ్యేటట్టు ఇట్లా ఒక పక్క mutton ని ఉడకబెట్టుకుంటూ ఇంకో పక్క గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాము. అందుకని చాలా ఫాస్ట్గా అవుతుంది. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇట్లా ఇది మొత్తం కుక్కర్లో వేసుకున్న తర్వాత మనం దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ అంతా. కొద్దిగా అంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఏం అవసరం లేదు, కొద్దిగా అంత వేసుకోవాలి. సాల్ట్ కూడా కొద్దిగా అంత వేసుకోవాలి. వేసుకొని ఇది మొత్తం కూడా కొంచెం మిక్సీ చేసుకోవాలి. ఇట్లా మిక్సీ చేసుకున్న తర్వాత మనం దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకోకపోతే mutton మాడిపోతుంది, అడుగంటుకుపోతుంది, ఉడకదు, మొత్తం మాడిపోతుంది. కాబట్టి మనం కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసుకొని మూత మంచిగా పెట్టి నాలుగు ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. లేత mutton అయితే మూడు నాలుగు విజిల్స్, ముదిరింది అయితే కొంచెం ఐదు ఆరు వరకు కూడా ఉడకబెట్టుకోవాలి. దాన్ని ముదిరిందా లేత చూసి మనం ఉడకబెట్టుకోవాలి. ఈ లోపల మనం ఏం చేద్దామంటే ఇట్లా వేరేది ఒకటి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ అంత ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే mutton హాఫ్ కేజీ ఉంది కదా. ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత మనం దాంట్లో మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచీలు ఇవన్నీ కూడా కొద్దిగా అంత వేసుకోవాలి. వేసుకొని ఇవి ఒక హాఫ్ మినిట్ మనం దాంట్లోని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని వాటిని ఆయిల్లో ఒక ఒక నిమిషం అంతసేపు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అట్లా ఫ్రై చేసుకోవడం వల్ల మిరపకాయలు అనేటివి కారం లేకుండా కొంచెం మంచిగా ఫ్రై అవుతాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఫిఫ్టీ గ్రామ్స్ అని పెట్టిన, అంటే నార్మల్ సైజు ఒక ఆనియన్ కానీ కొంచెం అటు ఇటుగా తీసుకోవాలి. అవి కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్ని కట్ చేసుకొని మనం ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్తో పాటు కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఆనియన్ కొంచెం లైట్గా ఫ్రై అయ్యే వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం ఆ లోపల రెండు టమాటాలని, మీడియం సైజు రెండు టమాటాలని కట్ చేసుకొని పెట్టుకుందాము. ఇట్లా టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఆనియన్ ఇంకా ఫ్రై కాలేదు. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం దాంట్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఒకటి దానికంటే కొంచెం అటు ఇటుగా వేసుకోవాలి. పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ mutton లో కూడా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి పసుపు ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత. ఎందుకంటే అల్లం వెల్లిగడ్డ పేస్టు మంచిగా ఫ్రై కావాలి ఆయిల్లో. ఒక టూ మినిట్స్ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది, అడుగు పట్టిపోతుంది.
తర్వాత మిరపపొడి వేసుకోవాలి. ఆల్రెడీ మనం నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మిరపపొడిని ఒకటి ఒకటి సగం టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు కాబట్టి మనం ఇప్పుడు కొద్దిగా అంత వేసుకొని మళ్ళీ కొద్దిగా ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే మిరప మిరపపొడి అనేది మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. దీంట్లో టమాటాలు ఇట్లా సన్నగా కట్ చేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీలాగా బాగుంటుంది. పెద్దగా కట్ చేసుకుంటే అవే పచ్చలు పచ్చలు కనిపిస్తుంది. అందుకని ఇట్లా సన్నగా కట్ చేసుకొని టమాటాలు కొంచెం మంచిగా ఉడికే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో అయితే కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి. ఇట్లా టమాటాలని మనం మంచిగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత మనం పెరుగుని కలుపుకోవాలి. టమాటాలు ఉడుకుతున్నాయి కదా ఒక పక్క, ఇక్కడ పెరుగుని ఒక రెండు మూడు టీ స్పూన్లంత పెరుగుని మనం ఇట్లా దాన్ని మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలి. పెరుగుని పెరుగు వేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీ అనేది బాగుంటుంది. మనకు ఒక పక్క టమాటాలు ఉడుకుతున్నాయి పొయ్యి మీద, అంటే ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ మనకు mutton ఆల్రెడీ ఉడికిపోయింది. ఇప్పుడు మనం mutton తీసుకొని కొద్దిగా అది మొత్తం గ్యాస్ అంతా పోయిన తర్వాత మనం ఇట్లా చూసుకోవాలి. కొద్దిగా కాలుతుంది చూసుకోండి. చూసుకొని mutton ఉడికిందా లేదా మనం చెక్ చేసుకోవచ్చు. ఇంకా అందులో మనం పోసిన వాటర్ ఇంకా అట్లే కనబడుతున్నాయి మనకు. ఇట్లా ఒక చిన్న పీసుని తీసుకొని మనం ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. ఉడకకపోతే మళ్ళీ ఇంకో రెండు మూడు విజిల్స్ పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ కాలుతుంది కదా, అందుకనే కొంచెం అట్లా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం టమాటాలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి, ఎందుకంటే మూత పెట్టినాం కదా, ఆయిల్లో కొంచెం తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా పెరుగు, ఆ పెరుగుని ఇందులో వేసుకోవాలి. ఇట్లా పెరుగు మనం ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. అట్లా ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. ఇప్పటి వరకు మనం ఎక్కడ కూడా వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంటుంది. ఆల్రెడీ టమాటాలు కూడా ఉడికిపోయినాయి, మళ్ళీ అందులో వాటర్ కూడా ఎటువంటిది రాదు కాబట్టి కొంచెం కలుపుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న మటన్ని ఆ వాటర్తో సహా మొత్తం అట్లే పోసుకోవాలి. దాంట్లో మనకి వాటర్ కూడా సరిపోదు కాబట్టి ఇంకా అడిషనల్గా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది మనం. అందుకనే వాటర్తో సహా మొత్తం ఇట్లా పోసుకోవాలి. mutton ఉడకబెట్టేటప్పుడే కొంచెం వాటర్ ఎక్కువనే పోసుకోండి ఒకవేళ సరిపోకపోతే, ఎందుకంటే ఎట్లా వాటర్ మనం వేస్ట్ ఏం చేయం, అది మళ్ళీ ఇందులోనే పోసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ పోసుకుంటేనే మంచిగా ఉంటుంది. దీంట్లో mutton వేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకోవాలి. ఆల్రెడీ mutton ఉడికిపోయింది, ఇక్కడ గ్రేవీ కూడా ఉడికిపోయింది కదా, రెండు కలిపి మనం ఉడకబెట్టుకుంటే mutton అనేది కొంచెం టేస్ట్ మంచిగా వస్తుంది. మనకు వాటర్ సరిపోతాయా లేదా చూసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని mutton ఒక పది పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇందులో కొంచెం పుదీనా కూడా వేస్తున్నా. పుదీనా కూడా వేసుకొని మనం ఒక పది నిమిషాల సేపు ఉడకబెట్టుకున్నాం అనుకో, ముక్కలు అనేటివి కొంచెం స్పైసీగా కారం కారం మంచిగా టేస్ట్ ఉంటాయి కాబట్టి మనం ఉడకబెట్టుకోవాలి. లేదంటే ముక్కలకు కారం పట్టదు, మళ్ళీ టేస్ట్ లేకుంటుంది. ఇట్లా ఉడకబెట్టేటప్పుడు మధ్య మధ్యలో మనం తీసి కలుపుకోవాలి, లేదంటే అది మొత్తం మాడిపోతుంది, అడుగు పట్టిపోయి మాడిపోతుంది. చూసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కొంచెం చిక్కగా చేస్తున్నాం కాబట్టి అది గుంజుకపోతుంది, వాటర్ మొత్తం గుంజుకపోతాయి. అందుకని వాటర్ చూసి కలుపుకోవాలి. తర్వాత అది ఉడికిన తర్వాత మనం mutton masala ఒక టీ స్పూన్ అంత వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా అంత కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మనం ఉడకబెట్టుకోవాలి. ఒకవేళ mutton మనకు స్టార్టింగ్లో సరిగ్గా ఉడకకున్నా కొద్దిగా కొద్దిగా ఉడకలేదనుకో, ఇట్లా ఈ టైంలో మనకు ఉడికిపోతుంది. ముక్క టే ముక్క అనేది కొంచెం టేస్ట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా అంత మనం కొబ్బరి పొడి వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చిక్కగా రానికే. ఇట్లా ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి మనము. ఫైవ్ మినిట్స్ ఉడికితే అది మంచిగా గ్రేవీ అనేది చిక్కగా మంచిగా వస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఎవరికన్నా. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మొత్తం చూడండి. తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. mutton మాత్రం ఇట్లా చిక్కగా గ్రేవీతోటి మంచిగా వస్తుంది. సేమ్ యాజ్ it is చేసినా కానీ మీకు సూపర్ వస్తుంది. ఒకవేళ ఎట్లా వచ్చింది అనేది చేసి కామెంట్ చేయండి. Thank you friends.